ఛానల్లోకి స్వాగతం. ఈరోజు మన వీడియోలో మేష రాశి వారి గురించి తెలుసుకుందాం. ఆగస్టు నాలుగవ తేదీన సోమవారం రోజున అయితే ఈ మేష రాశి వారికి అతిపెద్ద శుభవార్తలు అయితే రాబోతున్నాయి. కనుక ఈ యొక్క మేష రాశి వారికి ఎలాంటి శుభవార్తలు రాబోతున్నాయి, అలాగే వీరి గోచర రీత్యా ఫలితాలు ఏ విధంగా ఉండబోతాయో పూర్తిగా తెలుసుకుందాం. అంతకన్నా ముందు నా చిన్న రిక్వెస్ట్ అండి, వీడియో పూర్తిగా చూడండి, నచ్చితే లైక్ చేయండి. అలాగే మన ఛానల్ని కొత్తగా చూసినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. మేషరాశి అనేది రాశి చక్రంలో మొట్టమొదటి రాశి. అశ్విని నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, భరణి నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, కృతికా నక్షత్రం ఒకటవ పాదంలో జన్మించిన వ్యక్తులని మేషరాశి వారిగా పరిగణిస్తూ ఉంటారు. ఈ రాశి అధిపతి వచ్చేసి కుజుడు. ఇక ఈ రాశి వారికి నాయకత్వ లక్షణాలు, అలాగే ధైర్యం, పట్టుదల, శక్తి సామర్థ్యాలు, తెలివితేటలు ఇలాంటివన్నీ కూడా చాలా ఎక్కువగా ఉంటాయి ఈ యొక్క మేషరాశి వారికి. మీరు ఏదైనా సరే ధైర్యంగా సాహసంగా ముందుకు వెళ్తూ ఉంటారు. అంటే వీరి మనస్తత్వం ఎలా ఉంటుందంటే చాలా బోలా మనస్తత్వం లాగా ఉంటుంది. ఏదైనా సరే కోపం ఎంత త్వరగా వస్తుందో వెంటనే మళ్ళీ వెన్నలా కరిపోయి మళ్ళీ సైలెంట్గా అయిపోతూ ఉంటారు ఈ మేషరాశి వారు. ఇలా ఉంటారు. అలానే యొక్క రాశి వారు వెంటనే మనసు మారిపోతూ ఉంటుంది. ప్రేమగా మళ్ళీ తిరిగి పలకరిస్తే కోపం అంతా కూడా తీసి పక్కన పెట్టేస్తారు. మనసులో అసలు ఏమి కూడా పెట్టుకోరు ఈ యొక్క మేషరాశి వారు. కల్మషం లేని మంచి మనసులు. శ్రీ లక్ష్మీ నరసింహస్వామి జ్యోతిష్యాలయం. భార్యాభర్తల సమస్యలు, ప్రేమ సమస్యలు, కుటుంబ సమస్యలు, వ్యాపారంలో నష్టం రావటం, మనశ్శాంతి లేకపోవటం, అనుకున్న పనులు కాకపోవటం, కోర్టు సమస్యలు, నరదృష్టి, సంతాన సమస్యలు, పెళ్లి కుదరకపోవడం, ఆరోగ్య సమస్యలు, వాస్తు ఇంటి సమస్యలు, విదేశీ ప్రయాణం, ధనం నిలకడ లేకపోవడం, మీకు ఎటువంటి పర్సనల్ సమస్యలున్నా జ్యోతిష్యం చెప్పబడును. మీరు సంప్రదించవలసిన phone number seven double nine three four double two double eight six. మీకు ఎటువంటి సమస్యలున్నా ఒక్కసారి జ్యోతిష్యం చెప్పించుకోండి, మీ జీవితాన్ని పూర్తిగా మార్చుకోండి. ఇక వివరాలకు వెళ్తే గనక ఈ యొక్క మేషరాశిలో జన్మించినటువంటి వీరి ఆలోచన విధానం కూడా చాలా లోతుగా ఉంటుంది. ఏదైనా సరే ఆచితూచి నిర్ణయాలు తీసుకుంటూ ఉంటారు. అలాగే మనసును కూడా ఎప్పుడూ ప్రశాంతంగా, కామ్గా, పైకి సైలెంట్గా అట్లా ఉంటారు. కానీ లోపల ఏంటంటే వీరికి ఒక పెద్ద యుద్ధమే ఉంటుందని చెప్పుకోవచ్చు. కాకపోతే వీరి మనస్తత్వం ఎలా ఉంటుందంటే, మేము పడ్డ బాధ ఇంకొకరికి ఒకరికి చెప్పి వారిని కూడా ఇబ్బంది పెట్టకూడదు, మా బాధ ఏదో మేమే పడతామని అనుకుంటూ ఉంటారు. కానీ లోపల ఏంటంటే చాలా రకాలైనటువంటి సమస్యలతో నలిగిపోతూ బాధపడుతూ ఉంటారు ఈ యొక్క మేషరాశి వారు అని చెప్పుకోవచ్చు. వీరి జీవిత విధానం చూసుకున్నట్లయితే కనుక ఈ యొక్క మేషరాశి వారు చిన్న వయసు నుంచి ఎన్నో రకాలైనటువంటి కష్టాలు, బాధలు పడి బాగా ఇబ్బంది పడి ఉన్నటువంటి వ్యక్తులు అని చెప్పుకోవచ్చు. వీరికి ఉన్నటువంటి మనస్తత్వానికి అదృష్టం అనేది ఏదో ఒక రూపంలో కలిసి రావడం అనేది జరుగుతుంది. ఇక ఈ మేషరాశి వారికి వీరికి ఉన్నటువంటి సహాయ గుణం, చేసే గుణం, కార్యదక్షత, కార్యదక్షత, సమయపాలన వంటి అనేక అంశాలను కలిగి ఉండటం వల్ల ఈ యొక్క మేషరాశి వారు అందరికంటే ప్రత్యేకమైన వారుగా చెప్పవచ్చు. ఈ రాశి వారికి ఈ సమయంలో మీరు జాగ్రత్తగా ఉండాలి. మీ సమయంలో మీరు చేయవలసిన పాయింట్ ఏంటంటే, ఇక ఎటువంటి పరిస్థితిలో మౌనంగా ఉండటానికి అయితే ప్రయత్నం అయితే చెయ్యండి. ఇలా కనుక మీరు కొద్దిగా ఓర్పు పట్టి మౌనంగా ఉన్నట్లయితే కనుక ఇప్పటిదాకా మీరు ఎవరిని వినని పదే పదే శుభవార్తలైతే మీరు వింటారు. ఇక ఈ రాశి వారు నవ్వుతూ మాట్లాడే కొందరు వ్యక్తుల వెనక నుండి మీ నాశనం కోరుకుంటున్నారు. వారెవరో అనే విషయాన్ని ఈ వీడియోలో చివరి వరకు చూస్తే మీకు అర్థమవుతుంది. ఇక ఈ రాశి జీవితంలో మీరు పైకి ఎదగకూడదని మీ నాశనాన్ని కోరుకుంటూ ఉన్నారు. కనుక ఆ వ్యక్తుల్లో అయితే స్త్రీలు కావచ్చు, పురుషులు కావచ్చు, మీ శత్రువులతో చేరి మీ శత్రువులకి అనుకూలంగా ప్రవర్తిస్తూ మీ నాశనాన్ని కోరుకుంటున్నారు. కాబట్టి ఈ సమయంలో మీరు అనుకున్న పనులు అనుకున్నట్లుగా జరగాలి, ధనలాభం కలగాలి, అందరికంటే ముందు ఉండాలి అనుకున్నట్లయితే కనుక మీరు ఏం చేయాలి అనే విషయాన్ని కూడా తెలుసుకుందాం. ఇక మౌనంగా పా వహించండి. ఎందుకంటే మీరు జీవితంలో ఎదగడం ఇష్టం లేని వారు ఖచ్చితంగా మీ మాటలు వింటే మీ నాశనాన్ని కోరుకుంటారు. అంతేకాకుండా ఈ సమయంలో మీరు కొన్ని జాగ్రత్తలు పాటించాలి. మీరు మంచి శుభవార్తలు అయితే వింటారు. కుటుంబంతో సంతోషంగా ఉంటారు. ఏ ఒక్క దేవుణ్ణి ప్రార్థిస్తే ఇద్దరు దేవుళ్ళ అనుగ్రహం కలుగుతుందో మీకు తెలుసా? అదేనండి, రాముని ప్రార్థిస్తే హనుమంతుల వారి అనుగ్రహం కూడా మీకు కలుగుతుంది. ఇక వారిద్దరి అనుగ్రహం ఉంటే ఈ రాశి వారి జీవితంలో మూడు పువ్వులు ఆరు కాయలైతే మారిపోతుంది. కనుక ఖచ్చితంగా ఇలా పూజ చెయ్యండి. ఇక మీరు జీవితంలో మంచి శుభవార్తలను వింటారు. అంతేకాకుండా మీరు జాగ్రత్తగా ఉండవలసిన ఇంకొక విషయం ఏంటంటే, అందరినీ నమ్మి మీరు డబ్బు అప్పుగా ఇచ్చినట్లయితే కనుక మీకు డబ్బు తిరిగి వచ్చే అవకాశాలు చాలా తక్కువగా ఉంటాయి. ఈ విషయాన్ని మేషరాశి వారు గమనించాలి. ఎందుకంటే ఎవరిని పడితే వారిని నమ్మి డబ్బు ఇచ్చినట్లయితే మీ అవసరాలకు డబ్బు లేక మీరు చివరికి చాలా అయితే సమస్యలు పడవలసి అయితే వస్తుంది. మనకు ఉన్నంతలో దానం చేయటం, హెల్ప్ చేయడం తప్పు కాదు. కాకపోతే మనం చేయలేని సహాయాన్ని కూడా మీ భుజాల మీద వేసుకొని చేయడం వల్ల మీరు చిక్కుల్లో పడే అవకాశాలు ఉన్నాయి. ఈ విషయాన్ని గమనించండి. ఇక ఈ యొక్క రాశిలో జన్మించినటువంటి వ్యక్తులకి మీ జీవితంలో కష్టాలైతే అధికంగా ఉంటాయి. కాబట్టి అటువంటి వ్యక్తులు ఎవరో మీ పరిశీలించి అభ్యర్థులకు మీరు దూరంగా ఉండండి. అంటే మీ శత్రువులకు మీరు కాస్త దూరంగా ఉండడం మంచిది.
అలాగే కష్టాలు ఉన్న వారికి మీరు వీలైనంత వరకు సహాయం చేయండి. దీనివల్ల మీరు అదృష్టాన్ని కూడా పొందుతారు. ఈ రాశి వారు ఎవరైనా మంచి పాజిటివ్కి తీసుకో వెళ్ళాలి అనుకుంటే ఇలా చేస్తే శక్తి మీ ఈ రాశి వారికి ఉంటుంది. వీరికి ఉన్న పలుకుబడిని ఉపయోగించి వీరికి కావలసిన వాళ్ళని అందలా వెక్కించగలుగుతారు. మీరు ఎవరిని కూడా గుడ్డిగా నమ్మకూడదు. మీకు ఏదైనా కష్టం వచ్చినా ఎదుటి వారితో చెప్పడం అంటే ఆ దేవుడి వద్ద చెప్పుకోవడం అనేది చాలా మంచిది. అంతేకాదు, ఒక రకంగా దేవుని దగ్గర చెప్పడం వల్ల మీ యొక్క కష్టాలు దేవుడు విని వెంటనే తీరుస్తాడు. ఎందుకంటే ఈ సమయంలో మీ దైవ బలం కూడా అండగా ఉంటుంది. మీలో నెగిటివ్ ఆలోచన కారణంగా, అంటే నేను చేసే పనిలో విజయం సాధిస్తానా లేదా, నేను పనికి కరెక్ట్ చేస్తున్నానా లేదా ఆలో ఆలోచనలతో ఉండటం వల్ల మీరు చేసే పనిలో పొరపాటు జరిగే అవకాశాలు ఉంటాయి. అందువల్ల ఎటువంటి నెగిటివ్ ఆలోచన లేకుండా దేవుణ్ణి నమ్మి దైవం మీద భారం వేయండి. మీ యొక్క పనులైతే పూర్తి చేసుకోండి. ఇక ఈ మేష రాశి వారికి ఈ సమయంలో వృత్తి వ్యాపారాలకు సంబంధించిన కీలక సమాచారం అయితే మీకైతే లభించబోతుంది. ఇది వినగానే మీరు ఖచ్చితంగా ఆనందపడుతూ ఉంటారు. ఇక ఈ రాశి వారు బంధుమిత్రులతో వేడుకలను, విందు వినాదాల్లో కూడా పాల్గొంటారు. సన్నిహితుల ప్రయాణాలు, చర్చలు ఆనందాన్ని కలిగిస్తాయి. సహ ఉద్యోగులకు ఉల్లాసంగా గడుపుతూ ఉంటారు. ఇక ఈ మేష రాశి వారు ఈ రోజున ఆధ్యాత్మిక సేవ కార్యక్రమంలో పాల్గొంటారు. అన్నదమ్ముల విషయంలో శుభ పరిమాణాలు జరుగుతాయి. ఉన్నత విద్య, విదేశీ వ్యవహారాల్లో విజయాన్ని అయితే ఈ రోజున మీరు సాధిస్తారని చెప్పుకోవచ్చు. ఇక ఈ రోజున మేషరాశి వారు పఠించవలసింది శ్రీ రుద్ర కవచ పారాయణం మీకు శుభప్రదంగా ఉంటుంది. కాబట్టి ఈ యొక్క మేషరాశి వారికి ఇలాంటి శుభవార్తలు అయితే రాబోతున్నాయని చెప్పుకోవచ్చు. కనుక ఈ రాశి వారు భూమండలంలో ఎక్కడున్నా వెంటనే చూడండి. చివరి వరకు చూస్తేనే మీ యొక్క శుభ పరిమాణాలు ఎలా ఉన్నాయో తెలుసుకోవచ్చు.